జనతా పార్టీ SC మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కేసీఆర్ దళితులకు మోసం చేసినటువంటి విధానాన్ని ఎండగడుతూ ఎంఆర్ఓ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఈ యొక్క కేసీఆర్ దళితులకు 3 ఎకరాల పొలం ఇస్తా అని చెప్పి, దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి, ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ట్యాంకు బండి పైన 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా అని చెప్పి, దళితులకు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఈ రాష్ట్రంలో కంపోస్ట్ యార్డ్ పేర్లతోని, రైతు వేదికల పేరుతోని, శ్మశాన వాటికల పేర్లతోని దళితుల దగ్గర భూములు గుంజుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి భారతీయ జనతా పార్టీ SC మోర్చా ఆధ్వర్యంలో దళితుల జోలికి వస్తే, దళితుల దగ్గరకు వస్తే ఖబర్దార్ అని చెప్పేసి ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతున్నది. నువ్వు ఇచ్చినటువంటి హామీలు, దళితులు నిన్ను ఎవరు 3 ఎకరాల పొలం అడగలే, దళితులు నిన్ను ఎవరు డబుల్ బెడ్రూమ్ అడగలే. నువ్వు ఇచ్చినటువంటి హామీలే, నీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి హామీలు ఏవైతున్నాయో 7 సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు వరకు నెరవేర్చలే. కాబట్టి దళిత సమాజం అంతా ఈరోజు బయటకు వచ్చి ఇప్పటికైనా ఇస్తావా ఇయ్యవా, మిమ్మల్ని అడగకుండా మాకు ఇస్తా అని చెప్పినావు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 60 లక్షల మందిలా 45 లక్షల మందికి ఈరోజు గుంటెడు భూమి లేదు. వెంటనే రైతులకు, దళితులకు సంబంధించినటువంటి 2-3 ఎకరాల పొలం ఇవ్వాలని చెప్పేసి, నిరుపేద దళితులు ఎవరైతే ఖచ్చితంగా వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ SC మోర్చా నుంచి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. రాబోయే రోజుల్లో వెంటనే ఇవ్వకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కేసీఆర్ గారిని హెచ్చరించడం జరుగుతుంది.